చదువుతున్నా కూడా ఇంతమంది పెద్ద పిల్లలు కూడా చాలా చక్కగా చెప్పింది కాబట్టి గిఫ్ట్ నోట్బుక్.
అనగా ఒక ఊరిలో ఒక నక్క ఒక తాబేలు ఉండేది. ఒక నక్క ఒక కొండ వెనక్కి వెళ్ళింది ఆకలితో. అక్కడ ఒక తాబేలు కానిచ్చింది. వెళ్ళి నక్క తాబేలు తాబేలు నేను తినొచ్చా అనింది. నన్ను నీళ్ళలోకి పిలుచుకపోతే తింటాను అనింది. పిలుచుకపోయి అది తాబేలు మీద కూర్చోయింది. వెళ్ళి నక్క బావ నక్క బావ కొంచెం కింద దిగుతావా, నేను కొంచెం కిందకి వెళ్ళాలి అనింది. ఆనంక అది కిందకి వెళ్ళి అట్లే నీళ్ళల్లో పాడిపోయింది.
క్లాప్స్. మీ పేరు?
మీరు?
ఎన్నో క్లాసు?
రెండో క్లాస్.
రెండో క్లాసు. పేరు?
భవ్య.
క్లాప్స్. నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వాళ్ళ చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.